Hi hi everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ. దాని తయారీ విధానం తెలుసుకుందాం. ఫిష్ని శుభ్రంగా వాష్ చేసుకోండి. నీచు వాసన లేకుండా ఈ చేపల్లో ఒక రా లెమన్ జ్యూస్ని పిండి ఇందులో సాల్ట్ని యాడ్ చేసి నీసు వాసన లేకుండా బాగా కలిపి ఉంచుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేయండి. నేను వీటిల్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కా పల్లెటూరు స్టైల్లో ఈ చేపల పులుసుని తయారు చేస్తున్నాను. ఈ చేపల పులుసు ఎలా చేసినా కూడా అదుర్సండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువగా ఇందులో పులుసు చింతపండుని, చేపల కూరకి మనకి చింతపండు ఎక్కువ పడుతుంది, కారం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ చేపల్లోకి చింతపండు ఈ మోతాదులో తీసుకోండి. ఈ చింతపండుని బాగా కడిగి వాష్ చేసి పెట్టుకోండి. ఈ చేపల్లోకి పసుపు, అలాగే మీకు టేస్ట్ కారము మీరు ఎంత తినాలనుకుంటారో అంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకున్నాను. ఈ చేపల కూరలోకి సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవద్దు, కల్లుప్పుని యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనము కలిపి ఉంచుకున్న చింతపండుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ముక్కలు మునిగిన వరకు వాటర్ పోసుకుందాము. చూడండి, చింతపండు పులుసుని పోసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని నీకు ముందుగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కింది. ఆవాల్ని బాగా వేగనివ్వండి. ఇప్పుడు జీలకర్రని తీసుకోవాలి, అలాగే మెంతులు తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ తీసుకోండి, అలాగే రెండు పచ్చిమిరపకాయలు తీసుకోండి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మంచి కలర్ వచ్చే వరకు బాగా ఆనియన్స్ని వేగనివ్వాలి. ఆనియన్స్ బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకున్నాము. పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వండి. ఈ చేపల కూర మంచి స్మెల్ రుచిగా ఉండాలి అంటే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్కలను కూడా బాగా మగ్గనివ్వాలి.
ఒక ఐదు నిమిషాల పాటు టమోటాలని బాగా మగ్గనివ్వాలి. టమోటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చేపల పులుసుని ఇందులో యాడ్ చేసుకో. ఇప్పుడు ఈ చేపల పులుసుని మనకి ముక్కలు మునిగే వరకు చింతపండు పులుసుని యాడ్ చేసుకున్నాము. ఈ చేపల కూర పూర్తిగా ఉడికేంత వరకు ఈ మూతనైతే పెట్టొద్దండి. నీసు వాసన మనకి చేపల కూర నీసు వాసనగా ఉంటుంది. కూర పూర్తి అయ్యేంత వరకు చేపల కూర మీద మూత పెట్టొద్దు. ఇలా కూర ఉడుకుతున్నప్పుడు ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో చేపల కూర మంచి స్మెల్ వస్తూ గుమగుమలాడిపోతూ ఉండాలంటే ఇందులో ఆయిల్ యాడ్ చేయకుండా జీలకర్ర తీసుకోండి. అలాగే ఆవాలు అన్నీ నాలుగు నాలుగు స్పూన్లు తీసుకోవాలి. వీటిల్ని మంచి కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు వేగనివ్వాలి. చేపల కూర అండి అదుర్సండి. ఈ కలర్ వచ్చే వరకు బాగా వేయించి పెట్టుకొని ఈ పొడిని రెండు మూడు సార్లుగా వాడుకోవచ్చండి. మనం వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్రని ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది పొడి, రుచిగా కూడా ఉంటుందండి మన చేపల కూర. ఇప్పుడు చేపల పులుసు అయితే యాభై పర్సెంట్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మామిడికాయని కట్ చేసుకొని ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మామిడి ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. పూర్తిగా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మనము దంచి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండిని ఒక స్పూను యాడ్ చేసుకోండి. మనము ఈ దంచి పెట్టుకున్న పొడి మనకి ఒక మూడు నాలుగు సార్లు వస్తుంది. అలాగే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Kumari kitchen
Kumar కిచెన్ని
ఫాలో అయిపోండి.